అందరికీ నమస్కారం. యాక్చువల్గా పత్రిగారి మూలని ఈ స్పిరిచువల్ లైన్కి వచ్చాను. అదర్వైజ్ నేను అసలు టెంపుల్స్కి వెళ్ళేవాడిని కాదు, దేవుడు అంటే ఇదనేది కాదు. కానీ పత్రిగారితో స్టార్ట్ అయింది ఈ స్పిరిచువల్ స్పిరిచువల్ పత్రిగారితో స్టార్ట్ అయింది ఈ స్పిరిచువల్ ఓరియంటేషను. అప్పటి నుంచి ఆయన ఫస్ట్ టైము సార్ మా ఇంటికి వచ్చారు సెంటర్ ఓపెన్ చేస్తానికి. అప్పుడు నన్ను క్వశ్చన్ ఏమన్నారు, నాకేం తెలీదు, ఏమి అడగాలో తెలియదు, జస్ట్ నవ్వి ఊరుకున్నాను అంతే. తర్వాత ఒక త్రీ మంత్స్లో అంటే ఆగస్ట్లో చేశారు, సెంటర్ ఓపెన్ చేశారు. డిసెంబర్ థర్టీ ఫస్ట్కి నేను ప్యూర్ వెజిటేరియన్గాను ఈ మూమెంట్కి వచ్చానన్నమాట. అంతకుముందు ఏంటంటే మనకి ఇది సంబంధం అంటే మా మేడం ఆమె రెగ్యులర్గా చేస్తుంది. సో నేనంటే జస్ట్ నాకు వర్క్ అట్లా ఉంది. అట్లాగే నేను అనుకోకుండా నిన్న కూడా రాలేకపోయాను, ముందంతా బుక్ చేస్తున్నాను. కానీ ఏంటంటే ఆఫీస్లో ఒక ఆడిట్ ఉంది, అది కంపల్సరీ మస్ట్ ఉండాల్సి వచ్చింది, అందువలన ఆడిట్ ఉంది. సో ఆడిట్ అయిపోయిన తర్వాత రాత్రి బస్సులో బయలుదేరి ఇక్కడికి వచ్చాను అనమాట. సో మన అందరం ఏ పని చేసినా చేసేది పత్రిగారి కోసం, పత్రిగారి కోసం కాదు మన కోసం. ఆయన రిఫరెన్స్ అంతే. ఆయన మనందరినీ కలిపారు, మనందరం కలిసి అన్నీ ఏదైనా సరే పత్రిగారు మొదలుపెట్టిన అన్నీ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుని రెస్పెక్ట్గా మనం ఆయన ఇచ్చిన బౌండరీ కండిషన్స్ అంటే ఆయన ఇచ్చిన కండిషన్స్లో మనం కలిసి అందరం వర్క్ చేద్దాము. ఎందుకంటే ఇది ఒకళ్ళు చేసే పని కాదు, అందరం చేసినప్పుడే దానికి ఇది వస్తుంది. సో అందరం కలిసి మనం ఈ ఎస్పెషల్లీ పత్రిగారి ఇచ్చిన సందేశాలు కానివ్వండి, ఏదైనా మొత్తం అన్నీ మనం చూతా తప్పకుండా పాల్గొని అన్నిట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆయనకి మనం ఇచ్చే గిఫ్ట్ అదే, ఆయన మనకి ఇచ్చిన దీనికి నాలెడ్జ్కి ఆయనకి మనం ఇచ్చేది అదే. సో అట్లా అందరం కలిసి వర్క్ చేద్దాం. Thank you.